యతియు ఆ దీపమునందు హరిని భుజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠన ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవమునకు రండని చాలా మందిని పిలుచుకొని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనసుతో పురాణము వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి చెందెను. అంతలో శంఖ చక్ర కాంతులను, చతుర్బాహులను, పద్మాక్షులను, పీతాంబరదారులైన విష్ణుదూతలు దేవతలు తోటలోనున్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడములతోనూ రచించిన మాలలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసుకొని వచ్చి సూర్యుడి వల్లే ప్రకాశించేడి ఆ విమానమునందు ఆమెను ఎక్కించి జయ జయ ధ్వనులతో కరాతలములు చేయుచు చాలా మంది వెంటరాగా వైకుంఠమునకు తీసుకొని పోయేరి. ఆమె వైకుంఠమునకు బోవుచు మధ్య మార్గమునందు నరకమును చూచి అచట ఆపి నరకమునందు ఉండుటకు ఆశ్చర్యమైనది విష్ణుదూతలను ఇట్లు పలికెను. ఓ విష్ణుదూతల్లారా, నిమిష మాత్రము ఉండండి. ఈ నరకం పాపమునందు నా భర్త ముగ్గురితో పడి ఉండుటకు కారణమేమి? ఈ విషయమును నాకు చెప్పండి. వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనమును చేసియు పరాధ అపహారము చేసినవాడు. వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమునందు చేరినాడు. అందువల్ల వీడు నరకమునందు ఉన్నవారు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడయ్యున్న ఒకనిని చంపి వాని ధనము అపహరించి ఇతర దేశమునకు బోవుచున్నంతలో నీ భర్త చేతలో హతుడయ్యను. అట్టి పాపాత్ముడు గనుక ఇతడు నరకమునందు బడి ఉండెను. ఈ మూడవ వాడు కిరాతుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరిని చంపినాడు. అందుచేత వీడు నరకమునందు ఉండెను. ఈ నాలుగవ వాడు పులి. ఈ నాలుగవ వాడు పులి కిరాతులు పరస్పర ఘటనతో మృతి చెందిరి.